హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. గుంటూరు స్పెషల్ కూర కారాన్ని ఇంట్లోనే మిక్సీలోనే, మన దగ్గర కారం ఉంటే చాలు, మిరపకాయలు ఆడించిన కారం కానీ కొనుక్కున్న కారం కానీ ఏదైనా కారం ఉంటే చాలు, దాంతో ఈ గుంటూరు స్పెషల్ కూర కారాన్ని టేస్ట్గా మంచి సువాసనతో ఎలా చేసుకోవాలో చూడండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంతో 4 బౌళ్ళ కారం, 4 బౌళ్ళ కారానికి కొలతలు చెప్తాను. దీన్ని బట్టి మనకి ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. అదే బౌల్తో ఒక బౌలు ధనియాలు, ధనియాలని ప్యాన్లో వేసుకొని దోరగా మాడకుండా దోరగా సిమ్లోనే మాత్రమే పెట్టుకోండి. స్టవ్ హైలో పెట్టద్దు. చక్కగా కొంచెం టైం పట్టినా ఇలా ధనియాలని మంచి దోరగా సువాసన వస్తాయి, అప్పటి వరకు వేయించుకొని ఇప్పుడు ఒక పళ్ళెంలోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు జీలకర్రను వేసుకోండి. ఒక అరకప్పు జీలకర్రను వేసుకొని దీన్ని కూడా దోరగా వేయించుకోండి. ఈ కారము కూరల్లో వేసుకుంటే కూరకి స్పెషల్ రుచి వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసుకొని చూడండి. ఇప్పుడు జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందాక ధనియాలు తీసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకొని దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. చాలా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి ఇవన్నీ. అలా అయితేనే మనకి ఎక్కడ మాడకుండాను కూర ఆ కారం మంచి టేస్ట్లోనూ ఉంటుంది. తర్వాత ఈ శనగపప్పును కూడా మనం ఇందాక తీసుకున్న ఆ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిలో ఒక పెద్ద టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. వీటిని కూడా చిటపటలాడే వరకు వేయించుకున్న తర్వాత మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ చాలు. ఇవి కూడా కాస్త వేగినట్టు అనిపించిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఆవాలు వేసిన తర్వాత ఒక 4-5 సార్లు కలిపి వెంటనే దీన్ని కూడా ఆ బౌల్లోకి పోసేసుకోవాలి. ఆవాలు ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా 2-3 సార్లు తిప్పి ఆవాలను కూడా వేసేసుకోవాలి. ఈ కూర కారం కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో బాగా ఫేమస్. సంవత్సరానికి సరిపడా కొట్టించుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎక్కువ మంది ఒకేసారి కారం మాత్రం కొట్టించుకొని ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ కూర కారాన్ని రెడీ చేసుకుంటున్నారు. వాసన పోకుండా ఉంటుంది, కూర మంచి రుచిగా ఉంటుందని. ఇప్పుడు అదే ప్యాన్లో ఇందాక మనం ఏ కప్పుతో కారం తీసుకున్నాం అదే కప్పుతో 1 కప్పు ఉప్పు. ఇది కళ్ళుప్పు కదా, అంటే క్రిస్టల్ సాల్ట్ కదా, దీన్ని బాగా వేపుకోవాలి. దీనిలో తడి ఎక్కువ ఉంటుంది, చిటపటలాడుతుంది. ఆ సౌండ్ ఆగిపోయే వరకు మినిమం ఒక పావు గంట పడుతుంది. సిమ్లో పెట్టేసి వదిలేసి అప్పుడప్పుడు కలుపుకోవచ్చు. తర్వాత ఈ ఉప్పులోనే కరివేపాకు వేసుకోండి. అదే బౌల్తో ఒక బౌల్ కరివేపాకు. ఒకవేళ మీ దగ్గర ఈ ఉప్పు లేకపోతే సాల్ట్ అయినా వాడచ్చు. సాల్ట్ ఒక స్పూన్ తగ్గించి వేసుకోండి.
కరివేపాకుని ఉప్పులో కలిపి వేయించితే కనుక మనకి కలర్ పోకుండా ఉంటుంది, మాడకుండా చక్కగా వేగుతుంది. ఇదిగో కరివేపాకు పట్టుకుంటే ఇలా క్రిస్పీగా అయిపోతుంది. అంతవరకు వేయించుకొని ఇప్పుడు ఈ ఉప్పుని కరివేపాకుని కూడా మనం ఇందాక ఏ బౌల్లోకి అయితే ఈ మసాలా దినుసులన్నీ తీసుకున్నామో ఆ బౌల్లోకి వేసేసుకోండి. ఈ పద్ధతిలో చేసుకున్నారంటే అసలు కారం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బౌల్లోకి ఈ ఉప్పు కరివేపాకును కూడా వేసేసుకొని ఈ దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారిపోవాలి, రూమ్ టెంపరేచర్కి రావాలి. ఏది కూడా వేడిగా ఉండకూడదు మనం మిక్సీ వేసేటప్పుడు. ఇలా కారం మిల్లులో కొట్టించుకున్నప్పుడు కూడా ఈ దినుసులన్నీ వేసి కొట్టించుకుంటారు. ఇప్పుడు మిరగాయల్లో కలిపి ఈ దినుసులన్నీ వేసుకుంటారు. సంవత్సరానికి సరిపడా కట్టించుకునే వాళ్ళు కారం కలర్ మారకుండా ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇదిగో ఇలా దీన్ని మెత్తగా మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. ఈ పొడిని కూర పొడి అని కూడా అంటారు. కొంతమంది ఈ పొడి చేసుకొని దీన్ని నిల్వ ఉంచుకుంటారు. కారం వేరుగా ఈ పొడి వేరుగా పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కారం కాస్త ఇది కాస్త వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ రెండింటిని మనం మిక్సీ చేసుకొని ఒక్కసారి దీనిలో వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాం. ఈ రెండింటిని బాగా కలిపి వెల్లుల్లిపాయలు కూడా మనం ఏ బౌల్తో అయితే కారం తీసుకున్నామో అదే బౌల్తో వెల్లుల్లిపాయలు కూడా ఒక బౌల్ తీసుకోవాలి. ఈ కూరకారాన్ని ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు, ఒక్క నెలకి కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని ఈ వెల్లుల్లిపాయలు నలిగేటట్టుగా కాస్త కాస్త ఇంచి చేసుకోండి. ఇంచి చేస్తేనే వెల్లుల్లిపాయలు నలిగిపోద్ది. ఇలా ఇంచి చేసుకున్న కారం అదిగో చూసారు కదా, కలర్ కూడా వచ్చింది. ఇలా మొత్తం మళ్ళీ మిక్సీ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అన్నీ నలిగాయి. ఇప్పుడు ఈ కారంలో మనం ఇందాక పసుపు వేసుకోలేదు, పసుపు నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ, ఇదివరకు రోజుల్లో ఆముదం వేసేవారు, ఇప్పుడైతే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. అది ఇందాక ఏ బౌల్తో తీసుకున్నామో ఆ బౌల్కి కొంచెం అర బౌల్ కన్నా తక్కువ వేసుకోండి. అంటే ఒక గుంట గరిటె ఉంటే గుంట గరిటెతో 2 గరిటెలు అనమాట వేసుకొని దాన్ని కూడా ఒక్కసారి మిక్సీలో ఇంచి చేసుకున్నారంటే నూనె అంతా కూడా బాగా కలుస్తుంది. మీరు కావాలంటే గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఇవన్నీ వేయటం వల్ల మన కారానికి ఇలా సీసాలో పెట్టుకున్నప్పుడు ఇలా స్టఫ్ చేస్తే కొంచెం స్టఫ్డ్ అయిపోతుంది చక్కగా. ఇలా బాగా గట్టిగా అదిమి పెట్టుకున్నారంటే కారం వాసన పోకుండా ఉంటుంది, మనకి నిలవ కూడా ఉంటుంది. ఈ కారం పాడవదు అసలు. ఇదివరకు రోజుల్లో సంవత్సరానికి పెట్టుకునేవాళ్ళు, అప్పుడు కూడా ఎప్పుడూ పాడవలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మంచి కలర్ అలాగే ఉంటుంది. ఇది నాకు 3 నెలలు వస్తుంది. అలా చూసి ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. ఈ కూర కారం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో గుమగుమలాడే సంబార్ కారం రెడీ. దీన్ని సంబార్ కారం అని కూడా అంటారు.